పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. పదునైదవ దినము లోకరక్షకుడగు క్రీస్తు ప్రభువుని జన్మ వృత్తాంతము. కన్యమరియమ్మ నజరేతు నుండి బెత్లెహేమునకు నిండు చూలాలై పయనించినది. ఆమెకిప్పుడు నవమాసములు నిండినవి. మరియా జోజేపులిప్పుడు ఊరి బయట ఓ పశువుల పాకలో నివాసము చేయుచున్నారు. దేవదేవుడు మనుషుడై తన కడుపును పుట్టుచున్నాడు. తన కడుపున పుట్టు ఆ మహానుభావుడెట్లుండునో చూడగోరి ఉవ్విళ్ళూరుతున్నది కన్యమరియ. ఆ దివ్యానుభూతిని పొందనున్న సంతోషములో ఆ దినమున కన్యమరియమ్మకు నొప్పులు కూడా తెలిసినవి కావు. తన కన్యత్వము భద్రముగా నుండగా దేవదేవుడైన వానిని, భూపరమండలముల రాజైన వానిని, లోకరక్షకుడైన వానిని, క్రీస్తును, మహాతేజోవంతుడైన దివ్యబాలుని కన్యమరియ పశువుల ఘాటిలో ప్రసవమైనది. పరమండలమునందు సర్వేశ్వరునికి మహామహిమయు, భూలోకంలో సహృదయులకు శాంతియు కలిగినవి. అప్పుడు ఆ మహాసాధ్వి దేవమాత దివ్యబాలుని ఎత్తుకొని తన హృదయమునకు హత్తుకొని భక్తి ప్రేమలతో ముద్దాడినది. సర్వేశ్వరుడు తన యందు సంకల్పించిన కార్యము ఈ దాసురాలి యందు నెరవేరినదని ఆనందమును పొంది సంతృప్తి నొందినది. పరమండలము నుండి దూతలు పాడిన స్తుతి గీతములతో మరియమాత హృదయానంద గీతికలు కలిసిపోయినవి. సకలలోక సృష్టికర్తయు రక్షణదాతయగు ఆ దివ్యబాలుడైన దైవసుతుని భక్తి ప్రేమలతో నమస్కరింతము. ఆ దివ్యమాతను కలిగిన మహాభాగ్యమును కొనియాడుదము. సకల సృష్టి స్థితి లయకారకుడైన ఆ స్వర్గలోక ప్రభువు నవవిలాస సన్మనస్కుల సమూహముచే నిత్యము ఆరాధనలందుకొని వెలుగుచున్న సర్వలోకాధీశుడును తనకున్న సకలమును వీడి మర్త్యలోకమున సామాన్య మానవుడై జన్మించెను. రాజు దివిని వది దివిని వదిలి నిరుపేద బాలుడై దీనుడై ఒక పశువుల పాకలో జన్మించుట నిజముగా మనము ధ్యానింపవలసిన విషయము. సూర్య చంద్ర నక్షత్రాదులను సహితం వాటి వాటిని తగ తన తగిన స్థానములో నిలిపి ప్రకాశింపజేసెను. కాని తనకొక చక్కని జన్మస్థలమును చూచుకొనన చిత్తగించలేదు.
మెత్తని పాన్పులు, వజ్రమాణిక్యాంబరములు సేవికా సేవికలు కోరుకొన్నవాడు కాక కఠిన శిలానిర్మితమైన రాతి తొట్టి అందుకొని గడ్డుపూచలు పొత్తిగుడ్డలు కలిగి నీచ జంతువులైన గార్దభ వృషభ విసర్జిత దుర్గంధ దూసరియందు అతి దీనమైన జన్మముంద ఇచ్చగించినాడు. దారిద్రానికి అమూల్యమైన వెలకట్టినాడు యేసుప్రభువు. దారిద్ర్యము గలవారు భాగ్యవంతులు అని తాను చెప్పబోవు అష్టభాగ్యములలో దారిద్ర్యముక భాగ్యమని తానే ముందు చూపించాడు. ఈ లోకమున ధనధాన్య కనకాది ద్రవ్యములు, అర్హత, అంతస్తు, అధికారములు దైవప్రియములు కావని తన రాకతోనే తెలిపిన సర్వలోకాధీశుడు సర్వత్యాగి క్రీస్తు ప్రభువు. ఆయనను వెంబడించువాడు ఇట్లుండవలేనని తన దైన్యత చేత చూపించినాడు ఆ క్రీస్తు. దివ్య తేజోమయుడగు తమ ముద్దుల బాలునికని మరియ జోజెపులు ఎంత పరవశించినారో వర్ణింపలేము. వారిది ఓ ప్రత్యేకమైన దివ్యానుభూతి. వారి అనుభూతిని ధ్యానించిన వారికి అందులో కొంత ఆనందానుభూతి కలుగునేమో. సర్వలోకాధిపతి జగన్నాథుడు, లోకరక్షకుడు, ప్రేమమూర్తి అయిన తన దివ్యకుమారుని మరియా జోజేపులిరువురు మిక్కిలి అనురాగబద్ధులై భయభక్తులతో నమస్కరించి ఆయనకు చేయవలసిన సేవలన్నీయు అతి జాగరూకులై నిర్వర్తించిరి. ఇరువురును ఆ దివ్యబాలుని సేవకు తమ్ము తాను అంకితం చేసుకునిరి. దివ్యబాలుని వినయమున తామనుసరించిరి. మరియమాత, మీ దీన దివ్యానుభూతిని నాకును కొంత దయచేసి నన్ను హృదయ సంతృప్తిని చేయడని మేము ప్రార్థించుచున్నాము. అద్భుతము. క్రీస్తు శకం ఏడు వందల పదకొండవ సంవత్సరమున తురుష్కులు స్పెయిన్ దేశముపై దండెత్తిరి. స్పెయిన్ దేశ క్రైస్తవులు తురుష్కులతో యుద్ధము చేసిరి కాని వారిని జయింపలేకపోయిరి. దేశములో చాలా భాగము తురుష్కుల వశమైనది. వారు అనేక మంది క్రైస్తవులను బానిసలుగా చేసుకుని నానా హింసలు పెట్టుచుండిరి. తక్కిన క్రైస్తవుల పరిస్థితి కూడా చాలా దుర్భరముగానే ఉండెను. మహమ్మదీయ మతమును పుచ్చుకొనవలెనని క్రైస్తవులను చిత్రహింసలు పెట్టుచుండిరి. ఆ ప్రాణహింసలకు తాళలేక అప్పటికే చాలామంది క్రైస్తవులు మహమ్మదీయ మతమును స్వీకరించిరి. వారి బాధలు చూచిన ప్రతివారి హృదయము దహించుకుని పోవుచుండెను. కొంతకాలము ఇట్లు గడిచినది.
ఇట్టి క్లిష్ట పరిస్థితి నుండి రక్షింప దేవమాత చిత్తగించెను. అది ఎట్లనగా, ఆ స్పెయిన్ దేశమున ఒక కుటుంబములో నొలాస్కో అనొక బాలుడు ఉండెను. అతడు పెరిగి పెద్దవాడై ఒక గొప్ప చరిత్రను సృష్టించి గొప్ప పేరు తెస్తాడని తల్లిదండ్రులు అతనిపై ఆశలు పెట్టుకొనియుండిరి. బిడ్డను అల్లారుముద్దుగా పెంచుచుండిరి. కాని వారి ఆశలు అడియాశలైనవి. తమ బిడ్డ గొప్పరివారి ఛాయకేలబో నిశ్చయించలేదు. నిత్యము పేదవారితోనే ఉండి వారికి సహాయపడుచుండెను. రాను రాను ఇల్లు మరిచి ఊరూరు తిరుగుచు, ఊరూరి దేవాలయములను సందర్శించుచు, రాత్రనక పగలనక నిద్రాహారాలయందు శ్రద్ధయలేక ప్రార్థనే ఆహారంగా గడుపుచూ తిరుగుచుండెను. నొలాస్కో యుక్త వయస్కుడైనాడు. తురుష్కుల చేతిలో క్రైస్తవులు అనుభవించుచున్న దుర్భర బాధలను గురించి విన్నాడు. అతని హృదయం బ్రద్దలైంది. తన సహోదరుల క్రైస్తవుల విముక్తికై కఠిన తపస్సు చేసి సుదీర్ఘ ప్రార్థనలు చేశాడు. తండ్రి ఇంట తనకు రావలసిన ఆస్తినంతటినీ ఈ నిర్భాగ్య క్రైస్తవుల విముక్తికై వెచ్చింప నిశ్చయించినాడు. తన నిశ్చయమును దేవునికి అప్పగింపగా ఒకనాడు ప్రార్థించుచుండగా అతని సహోదర ప్రేమ దీక్షానిరతికి సంతసించి దేవమాత అతనికి ప్రత్యక్షమై, కుమారా, తురుష్కుల బారి నుండి దీన క్రైస్తవులను రక్షించుటకు నా పేరున ఒక సంఘమును స్థాపించుము. అది దేవునికి ప్రియమగును, నీ అభీష్టము నెరవేరును అని చెప్పెను. ఆ రాత్రియందే దేవమాత స్పెయిన్ దేశపు రాజుకు ర్యాగప్ప అనువారికిని రైమండ్ అనునొక పుణ్యాత్మునికిని దర్శనమిచ్చి వారిరువురు నొలస్కో తలపెట్టు కార్యమునకు తోడ్పడవలనని సెలవిచ్చెను. ఈ ముగ్గురు ఏకమై ఉపకారమాత అను సభను స్థాపించిరి. ఈ సభలో చేరువారు బానిసలైన క్రైస్తవుల విముక్తికై పాటుపడవలెను. అవసరమైనచో వారే బానిసలై క్రైస్తవులను విడిపింపవలెను. ఇట్టి త్యాగము మానవాతీతము. అయినను దేవమాత ప్రేరేపణ వలన అనేకులు ఆ సభలో చేరి అసంఖ్యాకులుగా తురుష్కుల బానిసత్వము నుండి విముక్తి చేసి వారి గృహములకు సంతోషముగా పంపిరి. అదీకాక క్రీస్తువులిచ్చు ధర్మము చేత తురష్కులకు డబ్బిచ్చి అనేక బానిసలను విముక్తులను చేసిరి. ఇవన్నీయు మరియమ్మ గారి పేరును కొనసాగించిరి. ఈ సభలోని సన్యాసులు దేవమాత పేరిట చేసిన గొప్ప కార్యములను చూసి అప్పటి పాపుగారు ఉపకారమాత పండుగను నెలకొల్పిరి.
ఈ ఉపకారమాత పండుగ నేటికిని సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన ప్రపంచమంతటా కొనియాడబడును. క్రైస్తవ సోదరులారా, మనము హింసలలో ఉపకారమాతయగు మరియమ్మ గారిని ప్రార్థింతుము. ముఖ్యముగా పాపములచే పిశాచికి మనము దాసులము కాకుండా మన కొరకును ఇతరుల కొరకును ఆ మాతను వేడుకొందము.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయ దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకుని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.